Hello friends, welcome back to our channel. తమిళనాడులోని త్రిచికి చెందిన పాట్రిసియా మేరీ 7 సంవత్సరాల క్రితం ఆమె భర్త రుబన్ షణ్ముగనాథన్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఒంటరిదైన ఆమె తన ఇద్దరు పిల్లల్ని పోషించాల్సిన బాధ్యతను తలకెత్తుకుంది. భర్త సంపాదించిన ఆస్తి అంటూ ఏదీ లేదు. చింతమాని పట్టణంలో ఉన్న ఒక సెలూన్ షాప్ తప్ప. షాప్ లో పనిచేయడానికి ఎందరో బార్బర్లను బతిమలాడింది. అయినా ఎవరూ ముందుకు రాలేదు. ఇక ఎవరూ ఒప్పుకోకపోవడంతో తానే కత్తెర పట్టింది. హెయిర్ కటింగ్ చేయడం మొదలుపెట్టింది. మహిళ దగ్గర ఎవరు హెయిర్ కటింగ్ చేయించుకుంటారంటూ ఆమె సెలూన్ వైపు మొదట ఎవరూ రాలేదు. అయినా ఆమె ఆందోళన చెందలేదు. రాను రాను ఆమె చేస్తోన్న హెయిర్ స్టైల్ తీరును చూసి ఆ సెలూన్ కు వచ్చే వారి సంఖ్య కూడా పెరిగింది. 7 ఏళ్ల నుంచి హెయిర్ కటింగ్ వృత్తిలో ఉన్న నా భర్త చనిపోయినప్పుడు చాలా వేదన అనుభవించాను. పిల్లల్ని ఎలా పోషించడం అని తీవ్రంగా మదనపడ్డాను. నా భర్త సెలూన్ షాప్ లో పనిచేయమని ఎందరినో అడిగాను. ఎవరు ముందుకు రాలేదు. దాంతో నేనే హెయిర్ కటింగ్ చేయడం మొదలుపెట్టాను. కేవలం నగరాలు, పట్టణాల్లోని సెలూన్ షాపులలో మాత్రమే మహిళలు పనిచేస్తారు. మొదట షాప్ ఎవరు వచ్చేవారు కాదు. వచ్చినా కూడా కుర్చీలో కూర్చుని వెంటనే వెళ్లిపోయేవారు. కానీ రాను రాను నేను చేస్తున్న హెయిర్ స్టైల్ చూసి చాలా మంది వస్తున్నారు. ఈ షాపు ద్వారా వచ్చే కొద్ది ఆదాయంతో ఇల్లైతే గడుస్తోంది. నా పిల్లల్ని చదివించగలుగుతున్నాను అని ప్యాట్రిసియా మేరీ తెలిపారు. ఇక సెలూన్ కు వచ్చే చాలా మంది ఆమె చేస్తున్న హెయిర్ స్టైల్ పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. చాలా సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను. మొదట మహిళ దగ్గర హెయిర్ కట్ చేయించుకోవడం ఏంటని ఇక్కడకు రాలేదు. కానీ హెయిర్ స్టైల్ బాగా ఉండటం వల్ల ఇక్కడికి వస్తున్నాం. చాలా మంది స్థానికులు ఇక్కడికి హెయిర్ కట్ చేయించుకోవడానికి వస్తున్నారంటూ స్థానిక వ్యక్తి శేఖర్ తెలియజేశారు. ఇక మరోవైపు తమిళనాడులోని ట్యూటికోరన్ కు చెందిన మరియప్పన్ తన సెలూన్ లో లైబ్రరీ ఏర్పాటు చేశాడు. స్మార్ట్ ఫోన్ వాడకంతో ప్రజలు పుస్తకాలు చదవడం మర్చిపోయారని, పుస్తకాన్ని చదివించే అలవాటు పెంచేందుకు ఈ ప్రయోగానికి శ్రీకారం చుట్టారని చెప్పుకొచ్చాడు. షాప్ కు వచ్చి వెయిటింగ్ చేస్తున్న సమయంలో పుస్తకాలను చదివేలా ప్రోత్సహిస్తున్నాను. తన షాప్ కు వచ్చి పుస్తకం చదివి కటింగ్ చేయించుకుంటే 30% డిస్కౌంట్ ఇస్తాను. పుస్తకాలు చదవడం వల్ల మనిషిలో మార్పు వస్తుంది. నవలలు, కథల పుస్తకాలతో పాటు ప్రస్తుత సమాజానికి ఉపయోగపడే పుస్తకాలను తన లైబ్రరీలో ఏర్పాటు చేసినట్లు మరియప్పన్ చెప్పాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.